సంగారెడ్డి బైపాస్లోని యోగా భవనంలో నిర్వహించిన ప్రత్యేక పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు చింత ప్రభాకర్, కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. యోగ భవన నిర్మాణానికి స్థలం మరియు 70 లక్షల రూపాయల నిధులు మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్, అప్పటి ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి, మాజీ మంత్రి హరీష్ రావులకు యోగ భవన కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. పురోహితులు నేతృత్వంలో వైదిక మంత్రోచ్చరణాల మధ్య పూజలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమం అనంతరం కమిటీ సభ్యులు ఎమ్మెల్యేలకు శాలువతో సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అధ్యక్షులు దినేష్, ప్రధాన కార్యదర్శి సోమలింగం, ఉపాధ్యక్షులు కెంపుల రాజు, అతుకుల సతీష్, పతంజలి అధ్యక్షులు వాసుదేవి, బీఎస్టీ అధ్యక్షులు నవాజ్ రెడ్డి, మాజీ సిడిసి చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, ఆర్ వెంకటేశ్వర్లు, జలంధర్, నవీన్, నందకిషోర్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి, మీరు కొంచెం వెనక్కి రండి.
భవన నిర్మాణం అనేది సంగారెడ్డి దీనికి మూల కారణం మన ఎమ్మెల్యే, అప్పటి ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే గారైనటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి మొట్టమొదటి సహకారంగా మనకు ఇప్పుడు గణపతి హోమము, గణపతి పూజ, వాస్తు పూజ జరుపుకోవడము, ఈ కార్యక్రమానికి వాళ్ళు రావడం మనకందరికీ ఎంతో మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇందులో భాగంగా మా చిన్న సత్కారాన్ని
సార్, కొంచెం సైడ్ జరగరా?
చింత ప్రభాకర్ సార్ యొక్క కృషి మేము ఎన్నడూ మరవలేనిది. ఈ కృషి ఎప్పుడూ మేము జ్ఞాపకం ఉంచుకుంటామని చెప్పేసి సార్ సవినయంగా మనవి చేస్తున్నాం.
ఆయనకి ఆయనకి లేకున్న సొసైటీ తరఫున ధన్యవాదాలు సార్. ఆయన పూర్తి అయ్యేంత వరకైనా సహకారం మొదటి.